హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎండు చాపలు చింతాకు పొడి ఉంటుంది కదా, చింతాకు పొడితో పొరుటు అంటారనమాట దీన్ని. అలాగే చూడండి ఎంత బాగుందో కదా అసలు, చూడటానికే కాదండి తింటే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ట్రై చేసే ముందు ఏంటంటే నా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ ఎండు చేపలతో చింతాకు పొడి అన్నమాట. ఈ చింతాకు పొడితో పొరుటులాగా ఎలా చేసుకోవాలో చేసుకుందామా. ఈ ఎండు చేపల చింతాకు పొడితో అన్నమాట ఇగురు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చింతాకు పొడి ఎండు చేపలను అయితే నేను చిన్న చేపలు, చెరువు చేపలు, చెరువు పక్కిలు అంటారు. ఈ చెరువు పక్కిల్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే టమోటో, మామిడికాయ, సగం మామిడికాయ అనమాట. మనకు ఆల్రెడీ చింతాకు పొడిలో పులుపు ఉంటుంది కాబట్టి అందుకే సగం మామిడికాయ వేస్తున్నాను. ఒక ఉల్లిపాయ కూడా తీసుకున్నాను అనమాట. మొత్తం కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద బౌల్ అయితే పెట్టేసుకోవాలి. అలాగే కొంచెం సరిపడా ఆయిల్ అనమాట. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, ఎండు చేపలు కదా కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. అలాగే కొంచెం ఆవాలు అయితే కొంచెం చిటపట్లాడితే టేస్ట్ అయితే బాగుంటాయి. కొంచెం జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ కూడా వేసేసుకుందాము. నేనైతే కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేశాను. మీకు ఇష్టం లేకపోతే మీరు సన్న ముక్కలుగైనా కట్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, చక్కగా మనకు మగ్గిపోతే సరిపోద్ది అనమాట. అలాగే కొంచెం కరివేపాకు, మనం సన్నగా కట్ చేసుకున్న టమోటోలు, ఒక పెద్ద సైజు టమోటోలు అయితే ఒక 2-3 సరిపోతాయి. ఈ టమోటోలని ఎర్రగడ్డల్ని చక్కగా మగ్గనిద్దాము. మనకి టమోటో ఉల్లిపాయ అయితే చక్కగా మగ్గిపోయాయి కదా. అలాగే మనం ఈ ఎండు చేపలను అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, నీట్గా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకున్న ఎండు చేపలను కూడా ఇందులో వేసేసుకోవాలి.
మనం ఏదైతే మామిడి ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఈ మామిడి ముక్కలు కూడా ఇందులో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, కారం కూడా మనం రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మీరు ఎంత కారం తింటారో అంత కారమే వేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. స్మెల్ అయితే అదిరిపోతుందన్నమాట. ఈ మామిడికాయ, ఈ ఎండు చేపలు, టమోటో, ఉల్లిపాయ మొత్తం చక్కగా మగ్గిపోయాయి కదా. అలాగే మనం చింతాకు పొడితో చేసుకుంటున్నాం కాబట్టి ఈ రెసిపీని చింతాకు పొడి అనమాట. ఇది సరిపడా చింతాకు పొడి. ఈ చింతాకు పొడి తినటం వల్ల ఏంటంటే మనకి ఇమ్యూనిటీ అయితే బాగుంటుంది అనమాట. అలాగే కొంచెం వాటర్ పోసుకున్నాము. మనకి చేపలు అనేది కొంచెం బాయిల్ అవ్వాలి కదా, ఉడకాలి కదా. ఉడకాలి అంటే కొంచెం నీళ్ళు పోసుకోవాలి, సరిపడా నీళ్ళు. చూసారు కదా, మనం నీళ్ళు అయితే పోసుకున్న తర్వాత చక్కగా ఉడకాలన్నమాట. మనం ఈ చింతాకు పొడి వేయటం వల్ల ఏంటంటే మంచి ముదురు కలర్లో ఉంటుంది అనమాట ఈ కూర అనేది. ఇలా కొంచెం సిమ్లో పెట్టేసుకొని చక్కగా ఉడకబెట్టేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. చూసారు కదా, మన ఎండు చేపలతో చక్కగా చూడండి నీళ్ళు అనేది లేకుండా చక్కగా పొరుట్లాగా అయిపోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అనుకోండి, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూసారు కదా ఎంత బాగుందో కదా అసలుకి. చూస్తేనే కాదండి, మన రైస్లో కలుపుకొని తింటుంటే కొంచెం కూర వేసుకుంటే చాలండి, రైస్ అయితే చక్కగా కలిసిపోద్ది. 4 ముద్దలు ఎక్స్ట్రానే తింటారు. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.